11వ రోజు భాగ్యనగరంలో కదిలే తొలి వినాయకుడు, అడిగిన వెంటనే భాగ్యాలు కలిగించే గణనాథుడు. Balapur గణేశుణ్ణి చూడమే కాదు, ఆ చరిత్ర విన్నా పుణ్యమే. 1994లో 450 రూపాయలతో ప్రారంభమైన Balapur గణేశుడి లడ్డూ వేలంపాట తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా వందలు, వేలు, లక్షల్లోకి చేరిపోయింది. ఏ ఏడాదికి ఆ ఏడాది రికార్డు స్థాయిలో ధర పలుకుతూ కొన్నవారి కొంగు బంగారంగా నిలుస్తోంది. స్థానికులు, స్థానికేతరుల మధ్య జరిగే ఈ వేలంపాట నువ్వా నేనా అన్నట్లుగా జరుగుతూ ఉంటుంది. వేలంపాటలో Balapur Ganesh లడ్డూకు ప్రత్యేక స్థానం ఉంది. Balapur Ganesh ఉత్సవ సమితి అధ్యక్షులు కళ్లెం నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో ఏటా దేశంలోని ప్రముఖ దేవాలయాలలో ఒక గుడి ఆకృతిలో గణేష్ మండపం నిర్మించడం ఇక్కడ మరో ప్రత్యేకత. గతేడాది విజయవాడ కనకదుర్గమ్మ ఆలయ నమూనాలో మండపాన్ని నిర్మించారు. ఇప్పుడు అయోధ్య రామ మందిరం ఆకృతిలో డిజైన్ చేశారు. Balapur Ganesh విగ్రహం కూడా ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఏటా కొత్త తరహాలో గణేష్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ఇక్కడి ప్రత్యేకత. ఈ ఏడాది గణేశుడి తల పైభాగంలో అమృతం కోసం సముద్రంలో మందిర పర్వతాన్ని దేవతలు రాక్షసులు కలిసి మదనం చేస్తున్నట్లుగా రూపొందించిన విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. 1994లో మొదటిసారి Balapur లో గణేశుణ్ణి ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి 2023 వరకు లడ్డూ వేలంపాటలు దాదాపు 2 కోట్ల వరకు వచ్చాయి. ఏటా లడ్డూ ధర పెరుగుతూనే ఉంది. Balapur లడ్డూ చరిత్రలో ఇదే ప్రాంతానికి చెందిన కొలన్ కుటుంబ సభ్యులు 1994 నుంచి మొదలుకొని 2019 వరకు చాలాసార్లు ఈ కుటుంబానికి చెందిన వ్యక్తులే వేలంలో పాల్గొని ఈ లడ్డూను దక్కించుకున్నారు. Balapur లడ్డూ దక్కించుకునేందుకు తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది పోటీ పడుతుంటారు. గోదావరి జిల్లాల నుంచి వచ్చి మరీ వేలంపాటలో పాల్గొంటారంటే అర్థం చేసుకోవచ్చు ఈ లడ్డూ క్రేజ్ ఏంటో. లాస్ట్ ఇయర్ దాసరి దయానంద్ రెడ్డి 27 లక్షలకు లడ్డూని దక్కించుకున్నారు. 1994లో మొదటిసారి జరిగిన వేలంలో 450 రూపాయలకు కొలన్ మోహన్ రెడ్డి లడ్డూను దక్కించుకోగా 1995లో 4500 రూపాయలకు ఆయనే మళ్లీ లడ్డూ వేలం పాట పాడారు. 1996లో 18,000కు, 1997లో 28,000 కొలన్ కృష్ణారెడ్డి లడ్డూ దక్కించుకున్నారు. 1998లో 51,000కు కొలన్ మోహన్ రెడ్డి, 1999లో 65,000కు కళ్ళెం ప్రతాప్ రెడ్డి, 2000లో 66,000కు కళ్ళెం అంజురెడ్డి, 2001లో 85,000కు రఘునందన్ చారి, 2002లో 1,05,000కు కందాడ మాధవరెడ్డి, 2003లో 1,55,000కు చిగురింత తిరుపతి రెడ్డి, 2004లో 2 లక్షలకు కొలన్ మోహన్ రెడ్డి, 2005లో 2,08,000కు ఇబ్రహీం శేఖర్, 2006లో 3 లక్షలకు చిగురంత తిరుపతి రెడ్డి, 2007లో 4,15,000కు రఘునందనచారి, 2008లో 5,07,000కు కొలన్ మోహన్ రెడ్డి, 2009లో 5,10,000కు సరిత, 2010లో 5,35,000కు కొలన్ శ్రీధర్ బాబు, 2011లో 5,45,000కు కొలన్ బ్రదర్స్, 2012లో 7,50,000కు పన్నాల గోవర్ధన్ రెడ్డి, 2013లో 9,26,000కు మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి 2014లో 9,50,000కు సింగిరెడ్డి జైహింద్ రెడ్డి, 2015లో 10,32,000కు కళ్లెం మదన్మోహన్ రెడ్డి, 2016లో 14,65,000కు స్కైలాబ్ రెడ్డి, 2017లో 15,60,000కు నాగం తిరుపతి రెడ్డి, 2018లో 16,60,000కు శ్రీనివాస్ గుప్తా, 2019లో 17,50,000కు కొలన్ రామరెడ్డి వేలంలో లడ్డూ దక్కించుకున్నారు. 2020లో కరోనా కారణంగా వేలం నిర్వహించలేదు. ఆ లడ్డూను అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ కుటుంబానికి అందించారు. 2021లో అప్పటి ఏపీ ఎమ్మెల్సీ రమేష్ తో కలిసి మర్రి శశాంక్ రెడ్డి 18,90,000కు దక్కించుకోగా, 2022లో వంగేటి లక్ష్మారెడ్డి 24,60,000కు, 2023లో 27 లక్షలకు దాసరి దయానంద్ రెడ్డి లడ్డూ కైవసం చేసుకున్నారు. Balapur లడ్డూ వేలం ద్వారా వచ్చిన డబ్బులను Balapur గ్రామంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఉపయోగిస్తూ నిర్వాహకులు ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలుస్తున్నారు. గణేష్ అసోసియేషన్ ఆధ్వర్యంలో Balapur లో హనుమాన్ మందిరం, లక్ష్మీ గణపతి మందిరం నిర్మాణాలు చేపట్టారు. 130 గజాల గణేష్ మండప స్థలం కొనుగోలు చేశారు. ఇక Balapur హైస్కూల్ అభివృద్ధికి, వేణుగోపాలస్వామి దేవాలయ పునర్నిర్మాణానికి, గణేష్ చౌక్కు, శివాలయం అభివృద్ధికి, కంఠమహేశ్వర స్వామి మందిరం అభివృద్ధికి గణేష్ అసోసియేషన్ ఈ లడ్డూ వేలం డబ్బులను ఖర్చు చేసింది. పోచమ్మ మందిర నిర్మాణం, మహంకాళి మందిరం, మల్లన్న గుడి, అయ్యప్ప స్వామి సన్నిధానం అభివృద్ధి, ఇలా లడ్డూ వేలంతో వచ్చే ప్రతి పైసాను మళ్లీ జనం కోసమే ఖర్చు పెడుతూ ఉంటారు.